BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ యాజమాన్యం ఆకాంక్షలకు అనుగుణంగా బర్డ్ ఆసుపత్రి పురోభివృద్ధికి కృషి చేస్తానని నూతన సంచాలకులు డాక్టర్ గుడారు జగదీష్ చెప్పారు. సుదీర్ఘ కాలంగా బర్డ్ ఆసుపత్రికి పూర్తి స్థాయి డైరెక్టర్ లేకపోవడంతో వైద్య సేవలు కుంటుపడ్డాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం బర్డ్ సంచాలకులుగా డాక్టర్ గుడారు జగదీష్ను నియమించింది. ఈ మేరకు టీటీడీ యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆయన స్విమ్స్ సర్కిల్లోని మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం బర్డ్ ఆసుపత్రికి చేరుకుని నూతన సంచాలకులుగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఎన్టీఆర్ ఆశయ సాధనలో భాగంగా బర్డ్ ఆసుపత్రి ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆసుపత్రికి ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చేలా సేవలను విస్తరిస్తామని డాక్టర్ జగదీష్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నగరంలోని పలువురు ప్రముఖులు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది డాక్టర్ జగదీష్ని కలిసి తమ అభినందనను తెలియజేశారు.
ఆయుష్మాన్ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు ఇష్టకామ్య దీర్ఘమాయుః గరవావహైః తేజస్వినామధేతమస్తు మా విద్విషావహై. ఓం శా గోవింద సతే దీర్ఘాయుష్మాన్ భవ మనోవాంఛాభివృద్ధిరస్తు తదా.
కొంచెం సంతకం పెట్టుకునే ఇంకొచ్చేస్తున్నాడు. సంతకం పెట్టకుండానే చేస్తున్నాడు అని ఈయన.
అన్నా అన్నా
చైర్మన్ పిఎస్ఆర్ కాకా ఆగయ్యా అటు చూడనా.
ఫోటో తీయ అన్నా చూడు. ఫోటో కాదురా.
ఓకే, ఇప్పుడు బెటర్. కింద కింద రావాలి, కిందకి లెఫ్ట్. అది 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 నేను చెప్పేది.
మేము కష్టపడొచ్చాం కానీ డాక్టర్ ద్వారకా తిరుమలలో వన్ టైం.
చేరి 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 సరిపోయింది.
నేను వచ్చాను.
వాత్సల్యాది గుణోజ్వలాం భగవతి వందే ఫణిశైలాధిపదేవ శ్రీనివాస కులదైవదన్నః కరతల కమలే సర్వదా దానలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయతు విజయతా
వాత్సల్యాది గుణోజ్వల భగవతీం వందేహ పనిశైలాధిపదేవతే శ్రీనివాస కులదైవదన్నః కరతలకమలే సర్వదా దానలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ మయతు విజయతాం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీనివాసాయ మంగళపుత్రలాభం
శ్రీనివాస పుత్రలాభం శత సంవత్సరం
లక్ష్మీ ప్రసన్న
అనంతరాయాయ భవతి సర్వస్యాప్యై సర్వ సర్వమేవ తేన సర్వం జయతి.
తమః భవతి సర్వస్య సర్వస్య విద్యే సర్వమేవ శతమ వెంకటేశ్వర ప్ర.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర.
నిన్నటి నుంచి మళ్ళా గుడికి వచ్చాను. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నా జీవితంలో ఒక మరుపు రాని రోజు. ఈ సంస్థకు, బర్డ్ హాస్పిటల్కు ఇంకొకసారి వచ్చి నా సేవలను మళ్ళా విస్తృతంగా చేసేదానికి నాకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మళ్ళా ఆయనే మళ్ళా తిరిగి పిలిచినట్టుగా భావిస్తూ నా విధులను ఇంకా సక్రమంగా నిర్వహిస్తూ ఈ సంస్థ ఖ్యాతిని దశ దశలా వ్యాపింపజేసేటట్టు నా వంతు నేను కృషి చేస్తాను. మన భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా ఈ సంస్థ ఖ్యాతి అందరికీ తెలిసిన విషయమే. అది ఇంకా పెరిగి మన రాష్ట్రంలోనే ఉండే అతి పేదవాడు కాకుండా మన ఇండియా నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చే ముఖ్యంగా దివ్యాంగులకు ఉచిత సేవలు అందించి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో వారిని సకలాంగులుగా చేసి సమాజంలో మళ్ళా తిరిగి వారిని వారి కాళ్లపై నడిచేటట్టు చేసే ఆరోగ్యాన్ని కానివ్వండి, నాకు ప్రోత్సాహం కానీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ, ఎంతో అభిమానంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు, వారు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని నన్ను మళ్ళా పిలిచి బర్డును మళ్ళా మీరు తీసుకొని ఇంకా అక్కడ సేవలను ఇప్పుడు జరిగే జరుగుతూ ఉన్నాయి. వ్యాఘ్రేశ్వరుడు గారు మా గురువు గారు, ఆయన మొట్టమొదటి డైరెక్టర్గా మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పనిచేసి కేవలం ఒక యాభై పడకలతో స్టార్ట్ చేసిన ఈ సంస్థను మూడు వందల యాభై పడకలుగా తీసుకెళ్ళటం జరిగింది. ఇంకా దాన్ని ఇప్పటికే ఆసియాఖండంలోనే ఇది ఆర్థోపెడిక్ విభాగంలో అతిపెద్ద సంస్థ. ఇంకా దీన్ని సేవలు విస్తృతపరిచి ఇంకా పైకి తీసుకెళ్తామని వెంకటేశ్వర స్వామికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Okay okay okay.
ఉండండి, మళ్ళా.